హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి ఏ శరణమయ్యప్ప. సో దయచేసి ఈ video చేస్తున్నానని ఎవరు కోపగించుకోకండి. ఏంటంటే చాలామంది అంటున్నారు, నువ్వు మాల వేసుకున్నావు, ఈ రాజకీయాలు ఎందుకు, ఇలాంటి వీడియోలు ఎందుకు చేస్తున్నావు అని. నేను వాళ్ళందరూ ఒకే సమాధానం చెప్తున్నా, స్వామి, మాల వేరే, మన వృత్తి వేరే, ఇది భక్తి. మనం అయ్యప్ప స్వామి మీద భక్తితో ఈ మాల వేసుకున్నాం, ఆ నియమాలు పాటిస్తున్నాం, చేస్తున్నాం. కానీ వృత్తిని ఎలా వదిలేస్తాం మాల వేసుకున్నామని? ఒక మాంసపు కొట్టు అతను ఉన్నాడు, మాన మానడు వృత్తి, అతను లేకపోతే, ఆ వృత్తి చేయకపోతే కష్టం కదా. సో మాల వేసుకున్నాడని అలాగా మాల వేసుకున్నాడు పోలీసులు వాళ్ళ duty వాళ్ళు చేస్తున్నారు, లాయర్లు కానీ డాక్టర్లు కానీ ఆపరేషన్ చేయొద్దు, దొంగలను పట్టుకోవద్దు, ఎన్కౌంటర్ చేయొద్దు అంటే ఎలాగా? మాల వేసుకున్నాం అని చెప్పి వృత్తిని వదలలేం కదా. సో అందుకనే మిత్రులారా మీకు చెప్తున్నాను నేను, దయచేసి ఇది నా వృత్తి, జర్నలిస్టుగా, ఒక యూట్యూబర్గా పొలిటికల్ వీడియోస్ చేస్తాను, విమర్శిస్తుంటాను. నేను పేపర్కి వార్తలు రాస్తాను, ఎంతో ఘాటుగా రాస్తూ ఉంటాను, ఎన్నో విమర్శనాత్మకమైన కథనాలు రాస్తూ ఉంటాను. అది ఎలాగ దాన్ని కాదనలేం కదా మరి. సో అలాగా వివేకానందుడు చెప్తాడు అనుష్ఠాన వేదాంతం, మీరు ఎప్పుడైనా వీలైతే చదవండి, అందులో ఉంటుంది. ఎవరైతే తమ వృత్తిని సక్రమంగా చేస్తారో దానిని మించిన దైవ పూజ లేదని ఇంకోటి. సో ఎప్పుడైనా వృత్తి ధర్మాన్ని పాటించాలి, తప్పదు. మాల వేసుకున్నా ఇంకోటైనా ఇంకోటైనా మీరెందుకు పొలిటికల్గా లీడర్స్ని విమర్శిస్తారు, ఏం అవసరం? తప్పదు స్వామి, అది నా వృత్తి కదా. సో మరొకసారి దయచేసి తప్పుగా అనుకోకండి, నేను సో రిక్వెస్ట్ చేస్తున్నా, నా పని నన్ను చేసుకునేవ్వండి స్వామి. Thank you so much. స్వామి ఏ శరణమయ్యప్ప.